మంచిర్యాల రైల్వే స్టేషన్లో గంజాయి విక్రయిస్తున్న నలుగురిని అరెస్టు చేసినట్లు మంచిర్యాల డీసీపీ భాస్కర్ తెలిపారు. బల్హర్షాకు చెందిన రిజ్వాన్, మంచిర్యాలలోని వెంకటేష్, బుక్యా సారయ్య, ఆలా మేకర్ శ్యామ్లను రైల్వే స్టేషన్ వద్ద అనుమానాస్పదంగా తిరుగుతుండగా అరెస్టు చేసినట్లు తెలిపారు. రిజ్వాన్ మంచిర్యాలలోని ముగ్గురు వ్యక్తులకు గంజాయి రవాణా చేస్తున్నాడని తెలిపారు. నిందితుల నుంచి 8,000 రూపాయల విలువ చేసే గంజాయి, 4,000 నగదు, 4 మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నామని చెప్పారు. గంజాయి అమ్మడం కాకుండా సేవించే వారిని వారి సెల్ ఫోన్లో నెంబర్లు పరిశీలించగా మంచిర్యాల సిసిసి శ్రీరాంపూర్ గోదావరి గనికి చెందిన అనేక మంది గంజాయి మత్తుకు అలవాటు పడినట్టు తెలిసిందని వివరించారు. నిందితులను అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిచి రిమాండ్కు తరలించినట్లు తెలిపారు. గంజాయి రహిత మంచిర్యాల జిల్లాగా చేసేందుకు కృషి చేస్తామని డీసీపీ భాస్కర్ వెల్లడించారు.
ఈరోజు ఉదయం 9:30కు మంచిర్యాల రైల్వే స్టేషన్ సమీపంలో ఒక నలుగురు వ్యక్తులు అనుమానాస్పదంగా ఉన్నారనే సమాచారం మేరకు ACP Mancherial Prakash and inspector Mancherial Bansilal and SI Sanath Reddy and వారి టీము మంచిర్యాల రైల్వే స్టేషన్ సమీపంలో చెకింగ్ చేస్తుండగా ఒక నలుగురు వ్యక్తులు అనుమానాస్పదంగా దొరికినారు. దాంట్లో ముగ్గురు వ్యక్తులు, ఒకతను బుక్యా సారయ్య అలియాస్ సాయి, రెండో అతను అల్మేకర్ షాము అలియాస్ మేస్త్రి, హమాలివాడకు చెందిన వెంకటేష్, ఈ ముగ్గురు ఉన్నారు. వీరితో పాటు షేక్ రిజ్వాన్ బలార్షాకు చెందిన వ్యక్తి ఉన్నారు. వీరి దగ్గర 1100 గ్రాముల గంజాయి 2 ప్యాకెట్లను పట్టుకోవడం జరిగింది. ఇందులో మెయిన్ ఏంటంటే ఈ బుక్యా సారయ్య, శ్యామ్, వెంకటేష్ వీళ్ళతో పాటు గోదావరి ఖనిలో ఉంటాడు అతను ప్రేమ్. వీళ్ళు నలుగురు గతంలో గంజాయికి తాగడంతో పాటు గంజాయిని తీసుకొచ్చి అమ్ముతున్నారు. వీళ్ళు బలార్షా, మహారాష్ట్రలోని బలార్షా, చంద్రాపూర్ లాంటి ప్లేస్లలో ట్రైన్లలో వెళ్ళడము, అక్కడ అందుబాటులో ఉంటే అక్కడ గతంలో తీసుకొచ్చి ఇక్కడ ఉన్న యువతకు దాదాపు ఒక ప్యాకెట్ 20 గ్రాముల ప్యాకెట్ని 200 రూపాయలకు అమ్ముతూ డబ్బులు సంపాదించుకుంటున్నారు. ఆ విధంగా పరిచయమైన వ్యక్తి రిజ్వాన్. ఇతను బలార్షాకు చెందినవాడు. ఇతను 2-3 రోజుల క్రితం వీళ్ళకు మాకు మాల్ అవసరం ఉంది, మీరు తీసుకొచ్చి ఇవ్వండి అని చెప్తే 2 ప్యాకెట్లు తీసుకొని రావడం జరిగింది. దీంట్లో ఫస్ట్ వీళ్ళకు 8,000 రూపాయలకు హాఫ్ కేజీ, దాంట్లో ఆల్రెడీ 4,000 అంతకుముందే పే చేసినారు. ఈరోజు రైల్వే స్టేషన్లో 4,000 పే చేసిన తర్వాత ఇన్స్పెక్టర్ గారు వారి టీం వాళ్ళని పట్టుకోవడం జరిగింది.
ప్రేమ్కు ఇవ్వడం కోసం ఇంకొక ప్యాకెట్ ఉంది, అది కూడా ఇప్పుడు సీజ్ చేసినాము. ఈ కేసులో ప్రేమ్ గోదావరి ఖనికి చెందినవాడు, పరారులో ఉన్నాడు. వీళ్ళు ఇందులో మేస్త్రి అనే అతను పాత నేరస్తుడు. లేషు సాయి మీద లేదు, కానీ వీళ్ళు గతం నుంచి కూడా అమ్ముతూనే ఉన్నారు. మేస్త్రి మీద చాలా వరకు చాలా కేసులు, దాదాపు 10-15 కేసులు కూడా ఉన్నాయి.